So GUNTUR KARAM movie రాబోతుంది కదా, ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్?
ఈసారి ఎక్స్పెక్టేషన్ సంక్రాంతి పండుగ మొగుడు వచ్చాడు అనుకోవచ్చు. MAHESH BABU FANS ఈసారి సంక్రాంతికి చాలా సంతోషంగా ఉంటారు. కంపల్సరీ బ్లాక్ బాస్టర్ హిట్ అయిపోతుంది సినిమా, దాంట్లో ఎలాంటి డోకా లేదు.
సో ప్రీ రిలీజ్ ఈవెంట్ లో స్పీచ్ ఇచ్చాడు కదా, ఎలా?
చాలా బాగుంది మేడం. అసలు స్పీచ్ అంతా వైలెంట్గా ఇవ్వడం అనేది ఫస్ట్ టైం చూశాను. TRIVIKRAM గురించి చాలా స్పీచ్ మాట్లాడాడు. I love you చెప్పడం కానీ, హీరోయిన్ గురించి మాట్లాడడం కానీ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం MAHESH BABU గారు అలా మాట్లాడడం చూడడం ఫస్ట్ టైం ఇది.
అంటే ఇన్ని ఈవెంట్స్ లలో ఇది కొంచెం ఎనర్జెటిక్ గా అండ్ హుషారుగా కనిపించింది కదా, ఎలా?
అవును, చాలా హుషారుగా ఉన్నాడు, చాలా బాగుంది మేడం. ఈసారి కొత్త లుక్ తోటి వస్తుండని చెప్పేసి ఫ్యాన్స్ కి నాకు చాలా సంతోషంగా ఉండొచ్చు. ఈసారి బ్లాక్ బాస్టర్ అయిపోతుంది మేడం సినిమా అయితే.
ఓకే, ట్రైలర్ రిలీజ్ చేశారు కదా, చూసారా మరి?
చూసాను మేడం ట్రైలర్.
అదెలా అనిపించింది?
ట్రైలర్ మాత్రం GUNTUR KARAM టైటిల్ తగ్గట్టుగా ఉన్నది, దాంట్లో ఏ మాత్రం తక్కువ లేదు. MAHESH BABU ఫైట్ సీన్స్ కానీ, డ్యాన్స్ కానీ, సాంగ్స్ కానీ, ఎమోషనల్స్ కానీ, ప్రతి ఒక్కటి అమ్మ సెంటిమెంట్ కానీ, ప్రతి ఒక్కటి ఆ టచింగ్ సీన్స్ లాగా ఉన్నాయి.
అంటే ట్రైలర్ అంత బజ్ క్రియేట్ చేయలేదు మూవీ పైన అనేసి అంటున్నారు.
అలాంటి అపోహలు అయితే ఏం లేవు మేడం. కంపల్సరీ బ్లాక్ బాస్టర్ అవుతుంది సినిమా ఈసారి. MAHESH BABU ఫ్యాన్స్కి అయితే పండుగ పండుగ చేసుకోవచ్చు అనుకోవచ్చు. అతనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే సంక్రాంతికి అతని సెంటిమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది. ఏ సినిమా రిలీజ్ అయినా సంక్రాంతికి విడుదల చేస్తా అని చెప్పేసి ఆడియో లాంచ్ దగ్గర చెప్పడం జరిగింది. కాబట్టి ఈసారి అయినా సంక్రాంతికి కంపల్సరీ బ్లాక్ బాస్టర్ కొడతారని చెప్పేసి.
అంటే వేరే మూవీస్ కూడా పెద్ద మూవీస్ వస్తున్నాయి కదా, సైంధవ్ అని, నా సామిరంగా, హనుమాన్ మూవీ, సో వీటితో పోలిస్తే నించుంటది అంటారా?
అవును, కంపల్సరీ నిల్చుంటుంది మేడం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏ ఫ్యాన్స్ ఫాలోయింగ్స్ వాళ్ళకే ఉంటారు మేడం కంపల్సరీ. దాంట్లో మనం ఏం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఏ సినిమా ఏ విధంగా నడవాలనేది ఫ్యాన్స్ డిసైడ్ చేస్తారు. అది కంపల్సరీ MAHESH BABU ఫ్యాన్స్ అనేవాళ్ళు కంపల్సరీ ఈ సినిమాని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఓకే, ఇద్దరు హీరోయిన్లతో వస్తున్నాడు కదా సంక్రాంతికి, ఏ హీరోయిన్ బాగా సెట్ అయింది అంటారు?
కంపల్సరీ చెప్పాలంటే ఇద్దరు హీరోయిన్స్ బాగున్నారు మేడం. దాంట్లో వీరు తక్కువ వాళ్ళు తక్కువ అనేది ఏం లేదు. కానీ SREELELA ఏంటంటే డ్యాన్స్ కొంచెం బాగా చేస్తుంది కాబట్టి MAHESH BABU గిన ఆమె రేంజ్ తగ్గట్టు డ్యాన్స్ స్టెప్స్ వేస్తాడని చెప్పేసి కుర్చీ మడతపెట్టి సాంగ్ ఈసారి ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఈసారి పక్కా హిట్ అవుతుంది ఆ సాంగ్ గిన.
ఓకే, అంటే SREELELA ఏ మూవీలో అయినా అని హీరోని డామినేట్ చేస్తారు కదా, మరి ఈ మూవీలో మహేష్ SREELELAని డామినేట్ చేస్తారు అనేసి అంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
అలానే ఏముండదు మేడం, అక్కడ చేసే సాంగ్స్ని బట్టి కానీ చూపించే స్క్రీన్ బట్టి కానీ ఉంటుంది. దాంట్లో డ్యాన్స్ పరంగా డామినేషన్ అంటే ఏముండదు, ఎవరు ఎనర్జెటిక్ వాళ్ళకి ఉంటుంది.
డాన్స్ పరంగా.
MAHESH BABU అనేది ఈసారి కొత్త లుక్ తోటి వస్తున్నాడు. కంపల్సరీ అతని ఫ్యాన్స్ కంపల్సరీ ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.